Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే కొబ్బరి రొట్టె అండి. ఇది పంచదార కొబ్బరి రొట్టు. కొబ్బరి రొట్టె కోసం ఇక్కడ నేను కొబ్బరికాయ కొట్టానండి. ఒక చెక్క సరిపోతుంది. దాన్ని ఇలా ముక్కలుగా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ మనకు కొబ్బరి ముక్కలు రెడీ అయిపోయినాయి. ఒక చెక్క తీసుకున్నానండి. తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యం నూక తీసుకున్నానండి. బియ్యం నూక తీసుకుని ఒక గిన్నెలో వేసి కొంచెం వాటర్ వేయాలండి. జస్ట్ అది మునిగితే సరిపోతుంది, తడిపినట్టు వేసుకోవాలండి. వేసుకుని నానబెట్టాలి. తర్వాత మనం ఇక్కడ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని కొబ్బరి తురుముని రెడీ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను. మనకి కొబ్బరి తురుము రెడీ అయిపోయిందండి. మనకి బియ్యం రవ్వ మిశ్రమం కనీసం 4 నుంచి 5 గంటల పాటు కూడా నానాలండి. అప్పుడే మనకి కొబ్బరి రొట్టె టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను పంచదారతో చేస్తున్నాను కదండి. ఒక గ్లాసు బియ్యం రవ్వకి హాఫ్ గ్లాసు పంచదార వేసుకుంటే సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడితే ఇంకొంచెం వేసుకోవచ్చండి. హాఫ్ గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి అయితే ఇక్కడ బియ్యం రవ్వ వాటర్ని అయితే పీల్చుకుందండి. తర్వాత ఇక్కడ మనం పంచదార వేసుకుని బియ్యం రవ్వ అరగంట పాటు నానిందండి. లోపు నేను ఇక్కడ కొబ్బరి తురుము పంచదార అన్నీ రెడీ చేసుకున్నాను. అరగంటకి అది వాటర్ని అయితే పీల్చేసుకుందండి. మనం తక్కువగానే వేసుకోవాలి వాటరు. తర్వాత మనం ఇక్కడ హాఫ్ గ్లాస్ పంచదార వేసుకోవాలండి. పంచదార వేసుకున్నాక మళ్ళీ హాఫ్ గ్లాసు కొబ్బరి తురుము వేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొబ్బరి రొట్టె టేస్ట్ చాలా బాగుంటుంది. పాతకాలం పద్ధతిలో మనం చాలా ఈజీగా టేస్టీగా స్నాక్ అయితే చేసుకోవచ్చండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఇంట్లో ఏమైనా కొబ్బరికాయలు మిగిలిపోయినా ఇలా కొబ్బరి రొట్టె వేసుకుంటే మంచిదండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. పంచదార మనకి కరుగుతుంది, అప్పటి వరకు కూడా కలుపుకోవాలి. నేనైతే బాగా కలిపేసానండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని 4 నుంచి 5 గంటల పాటు నానాలి. నేనైతే 5 గంటల తర్వాత మూత తీసానండి. పంచదార మొత్తం కరిగిపోయి ఇది బాగా నానింది. ఇప్పుడు మనం దీన్ని కొబ్బరి రొట్టె వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్నాక కొబ్బరి రొట్టె వేసుకోవాలి. కొబ్బరికాయ ఏదో ఒక విధంగా మనం తీసుకోవడం చాలా మంచిదండి. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టానండి. ప్యాన్ పెట్టాను. హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసి ప్యాన్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలండి. కొబ్బరి రొట్టెకు ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసి మొత్తం ప్యాన్ అంతా కూడా అప్లై చేయాలండి. అప్లై చేసాక మనకి ఇక్కడ కొబ్బరి రవ్వ పంచదార మిశ్రమం వేసుకొని రొట్టెలాగా పరచాలి. పరిచాక మనం ఉడికించుకోవాలండి. ఇది మొత్తం కూడా సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి. అప్పుడే మనకి బాగా ఉడుకుతుంది.
మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇది ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుందండి, రెండు సైడ్స్ కాల్చుకోవాల్సిన అవసరం లేదు. మూత పెట్టి ఒక సైడ్ ఏమో కాలుతుంది, అలాగే మనకి బియ్యం రవ్వ మిశ్రమం అంతా కూడా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మనం మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలండి. కలర్ వస్తే అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను. ఇలా కలర్ వస్తే మనకి ఆ లేయర్ అంతా కూడా కాలిపోయినట్టే అండి. ఇంక రెండో సైడ్ కాల్చాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. పైన టచ్ చేస్తే మనకి తెలుస్తుంది, గట్టిగా ఉంటుందండి. అంటే మనకి రెడీ అయిపోయినట్టు. ఇది చల్లారాక ముక్కలుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా టేస్టీగా మనకి కొబ్బరి రొట్టె రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.